తీయు.
हाथ पकड़ो बाबू.
ఓకే.
ఓకే.
రండి, వర్షం వచ్చేస్తుందని.
తీస్తాను.
ఇక్కడ నుండి అన్ని తీయు. ఉండు, ఉట్టి కావు, ఉట్టి కావు, పళ్ళు ఎట్టాక. పెట్టి ఇందులో ఉంచింది. గ్లాస్ తేగలవా? గ్లాస్ తేగలవా? గ్లాసు. ఉండు, గ్లాస్.
ఒకసారి ఇది అంటే ఇలా అలా పట్టుకోండి.
పోయి.
లేగు, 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 లేగు.
కళ్ళలోకి వచ్చేసేసి నెమ్మదిగా.
కళ్ళు మూసి.
కళ్ళు చూడండి, ఫోటో తీస్తున్నాడు.
అదే, అదే. చెయ్యండి.
ముందు మొఖం కడిగేసుకో అమ్మా, బొట్టు అది పెడతారు. ఇంకో చెంబు. అది ముందుకు కళ్ళాయిగా బాబు.
ఫ్లవర్.
తడకుండా చూస్తున్నాను.
నువ్వు గుద్దకరా ప్లీజ్.
నువ్వు రాసి.
లేగు, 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 లేగు.
అది అలా చేతి.
చీర పైచింది దొక్కమ్మా.
డాడీ.
కంఠానికి.
తీయాలి ఇంకా, నువ్వు ఇలా నిల్చో నువ్వు.
తడిసిపోతుంది కెమెరా. కెమెరా తడిసిపోతుంది.
అది గొడిగేయమని అన్నయ్యని, తమ్ముడిని. బొట్టు పెట్టు.
గుచ్చేస్తాడు.
చిన్నది ఎట్టు బొట్టు. అందరూ ఆ బొట్టు మీద
నువ్వు వేరే ఫోటో తీస్తున్నావా? కొంచెం పైకి
కరిగిపోద్ది కూడా.
అక్క, ఒకసారి చూడు.
పడిపోగలవురా?
నువ్వు వెనక్కి రావచ్చు కదా.
నలుగురు అందరి చేతులకి, నలుగురు నలుగురు.
కొంచెం ఇటు ఇటు. నాకు తెలుసు నువ్వు కావాలని దించావు.
చేతులకి, నలుగురు చేతులకి.
నువ్వు కాదు ఒకసారి.
తీయు శ్రీరామ్.
అందరూ.
సైడ్ ఇవ్వండా? ఇప్పుడు రాయి, చేతుల వరకు అలా రాయి చూడు. పడాలి బాగా.
మరి ముఖానికి?
ముఖానికి.
తీ మళ్ళీ నీకు.
మరి ఎలాగా? ఇది ఇప్పుడు.
శ్రీరామ్ వాళ్ళు గుచ్చేస్తున్నారు.
ఆంటీనేమను, నువ్వు వేసావు కదా. ఏ శ్రీరామ్, షాంపూ పట్టుకొచ్చి.
అవ్వట్లేదురా ఫోటో?
అవుతుంది.
అవుతుందా?
అది తీసి
కరెక్ట్ టైం చూసుకో
కొంచెం
పాపెట్లో తీ.
మీ
చూడు,
ఇలా పెట్టరా, మీ అమ్మ కనిపించట్లేదు.
అక్క.
నువ్వు కరెక్ట్గా తీయలేదు ఫోటో.
మీ మమ్మీ లేదు అందులో చూడు.
పాపెట్లో తీసి.
వదిన నువ్వు దగ్గరగా ఉండు, నువ్వు ఒక్క ఫోటోలో లేవు నువ్వే.
వెనక్కి రా కొంచెం. ఓకే. ఇప్పుడు తీయు.
ఇదిగో నేత్ర తలరుద్ది.
నీళ్ళు ఇస్తుంది కదా.
శ్రీదేవి
నువ్వు కరెక్ట్గా ఆ టైంకి దిగు, కొంచెం ముందు తీస్తే నెక్స్ట్ వస్తుంది వీడియో.
పువ్వులు తీసి అదే ఒకటి జల్దీ.
ఓకే. వాళ్ళ మమ్మీని సైడ్ చేసేసి తీస్తున్నాడు ఉందనండి.
మంచి కొడుకులు.
పువ్వులు తీసి, పువ్వులు తీసి, అత్యంతలో పువ్వులు తీసి, పువ్వులు తీసేయండి. వెనక్కి వెనక్కి కళ్ళు మూసుకో.
తర్వాత రూమ్లోకి బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత రుద్దుకో బాగా.
అయ్యో మామూలుగా వదిలేయండి, ఎందుకు అంత చిక్కులు పోతాయి.
ఇదే సిక్కులడిపోద్ది కిందకి కిందకి లాగి.
చాలు కెమెరా ఫొటోస్.
ఫోన్తోనే బాగా వస్తున్నాయి, అతను కెమెరా తెస్తున్నాను.
ముందు ఉండు, వెయ్యొద్దు అందరూ. ముందు నా ముఖం కడిగి ఆ తల కడిగేయండి, అప్పుడు అందరూ రెండే చెంబులు వేస్తారు.
बुझ बुझा जाएगी। मंकी का गिर गया।
వెనక్కేసి శ్రీదేవి జుట్టు
పడినట్టుంది మళ్ళీ రెండోసారి.
ఇంకా కింద చూడు, జుట్టు ఫుల్ షాంపూ.
కింద కిందకి
ఇప్పుడు ఇద్దరిద్దరు వచ్చేస్తారు చెంబులతో. నీళ్ళు ఇవ్వు నేత్ర, వాళ్ళకి ఇవ్వు. బాబీ
हाँ, थोड़ा थोड़ा हम लोग भी डाल दें।
గొడుగు నేను పట్టుకుంటుంది, ఇదే పట్టుకోవాలి గొడుగు.
గొడుగు ఇవ్వాలి అక్కడనా?
చెరుకు పెద్ద ఫోటో వద్దంటున్నాను.
మరి అమ్మా స్వాతి అక్క ఏంటో చూసుకో కదా ఫోటోవు.
దేనికొంచెం చూడు.
చెల్లి చూసుకోదా.
నాకు అక్కడ లేదు, ఇక్కడ ఉంది.
తూ भी जाओ बाबू, आ जाओ.
आ जाइए। हर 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 मेरा हाथ में दर्द है।
అరే ఇవాళ స్నానమే కదా, ఇంకా ఆయన రాలేదు. ఆయమ్మ తీసుకొస్తాను కానీ రాదు, అందుకే.
రండి.
పిలుస్తా.
నెక్స్ట్
కొడతావా? బింటేసేద్దామని చూస్తుంది అక్కడ నుండి. ఆ బింటేసి ఫోటో దిగుతుందంట. ఏ వేసి దిగు,
మమ్మీ.
సరే.
మళ్ళీ వచ్చేస్తుంది.
తడిసిపోతుంది ఆల్రెడీ.
ఆశీర్వాద్ దేతా.
నేత్రతో ఒకసారి ఇటు సైడ్ చూడు.
అందరూ అదే మాట తడిసిపోతున్నారు కదా.
తిను తను పెద్దది, తిను చిన్న, నువ్వు చిన్నదానివి కదరా, తిను చిన్నమ్మాయి అనమాట.
తలెడుక్కో.
ఇంకా వీళ్ళు ముగ్గురు అన్నయ్యల పిల్లలు.
अरे उसको ठंडा लग जाएगा, नियम करके छोड़ो।
జల్దీ జల్దీ
బింటేసి.
ఇందా నుండి
ఏ తీరా, దింటే వస్తుంది.
బింటి ఫోటో తీర బాగుంటుంది.
దిండుతో ఫోటో బాగుంది.
నెమ్మదిగా ఇందాక నుండి దింటేసేస్తాను.
ఇవి కొంచెం వెనక్కి అంటారు, బొట్టు అంటారు. ఏదైతే ఫోన్ జల్లెడ పెట్టమంటున్నావా?
జల్లెడ పెట్టాలా?
తీస్తున్నాడు.
దూరంగా ఉండు.
నాని తీసుకో చాలు, కెమెరా తడిసిపోతుంది అసలు.